సో రాష్ట్రంలో ఉద్యోగులకు చుక్కలు చూపిస్తున్న ప్రభుత్వం. అవును, రాష్ట్రంలో ఉద్యోగులకు ప్రభుత్వం చుక్కలు అయితే చూపిస్తూ ఉందన్నమాట. గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. సచివాలయంలో పనిచేసే ఉద్యోగులు హోదాతో సంబంధం లేకుండా రోజుకు మూడు సార్లు బయోమెట్రిక్ ద్వారా హాజరు కావాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఉద్యోగులు బయోమెట్రిక్ ద్వారా మూడు సార్లు హాజరు చే చేస్తున్నారో లేదో స్థానిక ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు పర్యవేక్షించాలని స్పష్టం చేశారు. మొదటిసారిగా ఉదయం పది ముప్పై గంటలకు, రెండోసారి మధ్యాహ్నం రెండోసారి మధ్యాహ్నం మూడు గంటలకు, మూడోసారి సాయంత్రం ఐదు గంటలకు బయోమెట్రిక్ హాజరు వేయాలని చెప్పేసి ఉత్తర్వుల్లో స్పష్టం అయితే చేయడం జరిగిందనమాట. అంటే జనరల్గా ఎప్పటి వరకు ఏం జరుగుతుందంటే ఉదయాన్నే వేసేసి కొంతమంది తర్వాత వెళ్ళిపోతున్నారు, లేదంటే తర్వాత సాయంత్రం వేస్తున్నారని చెప్పేసి సో ఫిర్యాదులు అయితే రావడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఉదయం వెయ్యాలి పదిన్నరకు, మళ్ళీ మూడు గంటలకు వేయాలి, తర్వాత మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు వేసి అయితే వెళ్ళాలన్నమాట. సో ఈ విధంగా వీరికి ఊహించిన షాక్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఇది బిగ్ షాక్ అనే చెప్పుకోవచ్చు. దాదాపు లక్ష ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగులందరికీ కూడా ఈ వేసులో ఇది ఇవైతే అమల్లోకి రావడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.